దేవాది దేవుడైన ప్రభు నామానికి వందనాలండి. నా ఆత్మీయులైన వారందరికీ కూడా దేవుని పేట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రతి వారము కూడా ఈ విధంగా మరొక కొత్త కొత్త ధ్యానాంశాల ద్వారా దేవుని పరంగా కలుసుకోవడానికి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రతిరోజు కూడా షార్ట్ వీడియోస్ మీకు పంపిస్తున్నాను, మీరందరూ ఆదరిస్తున్నారు. వాక్యము గ్రహించి వాక్యంలో స్థిరపడాలని దేవుని పేరట నేను ప్రార్థిస్తున్నాను. ఆ విధంగా గ్రహిస్తున్నారని ఆశిస్తున్నాను ప్రియులారా. వీక్లీ వన్స్ మాత్రము ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కొన్ని విషయాలను మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా వినవలసిందిగా దేవుని పేరట కోరుతున్నానండి. ఇది నా ధ్యానాంశంనకు నేను తీసుకున్న వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనాలను చూస్తున్నానండి. తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను శకునము చెప్పు సోదెగానినైనను మేఘ శకునములను గాని సర్ప శకునములను గాని చెప్పువానినైనను చిల్లంగి వానినైనను మాంత్రికునినైనను ఇంద్రజాలకునైనను కర్ణపిశాచు నడుగువానినైనను దయ్యం లేదు విచారణ చేయువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు. వీటిని చేయి ప్రతి వాడును యెహోవాకు హేయుడు అని దేవుడు ముందుగానే లేవియా కాండములో, ద్వితీయోపదేశ కాండములో, నిర్గమకాండములో అనేక విషయాలను దేవుడు రాసి ఉంచాడు ప్రియులారా. కాబట్టి దేవుడు ఏది చేయొద్దన్నాడో అవి చేయకపోవడం మనకి చాలా మంచిది. ఎందుకంటే ఇవన్నీ కూడా దేవుని శక్తి ముందు, దేవుని ముందు ఇవన్నీ కూడా వ్యర్థమైనవి, ఇవన్నీ కూడా చాలా చిన్నవి. కాబట్టి దేవునికే మీరు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి తప్ప వీటిని మీరు పాటించకూడదు, వీటి దగ్గరికి వెళ్ళకూడదు. అలా వెళ్తే మీరు అపవిత్రులైపోతారు, మీరు దేవునికి అయిష్టులుగా హేయులుగా మారిపోతారు. కాబట్టి వీటిని చెయ్యొద్దు అని దేవుడు పాత నిబంధన కాలంలో చెప్పారు. క్రొత్త నిబంధన కాలంలో కూడా రోదే అనే చిన్నది సోదే చెప్పు చెప్పుతుంది. ఆ అమ్మాయిని అటువంటి ఆ బారి నుండి విడిపించిన భక్తుడిని మనం చూస్తున్నాం. ఆ విధంగా వారికి లాభసాధం పోయింది కాబట్టి ఆ భక్తుడిని వారు హింసించినట్లుగా అపోస్తుల కార్యంలో మనం చూస్తున్నాం. అలాగే గారడీ సీమోను అంటే గారడీలు అంటే ఆ అనవసరమైనవి, మనుషుల్ని మభ్యపెట్టే పనులు అతను చేసేవాడు అని గారడీ సీమోను గారి కోసం కూడా రాసి ఉంచారు. అంతేకాకుండా అపోస్తుల కార్యంలో మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది పంతొమ్మిదిలో మాంత్రిక విద్య అభ్యసించే అనేకులు తమ పుస్తకాలను తెచ్చి కాల్చివేసినట్లుగా మనం చూస్తున్నాం. అంటే క్రొత్త నిబంధన కాలంలో దీనికోసం ప్రస్తావన ఉంది, పాత నిబంధన కాలంలో దీనికోసం ఉంది కానీ దేవుడు రాయించి ఉంచాడు. ఏది ఏమైనప్పటికీ ప్రియులారా, ఇవి దేవునికి అయిష్టమైన కార్యాలు కాబట్టి వీటి దగ్గరికి మనం వెళ్ళకూడదు, వీటి వల్ల మనం అపవిత్రులుగా మారకూడదు, వీటి వల్ల దేవునికి అయిష్టలుగా మనం అసలే మారకూడదు. కాబట్టి ఈ దినాన్ని మనం చూసుకున్నట్లయితే చాలా మంది ఆ అటువంటి వ్యవహారాలను ఇంకనూ కొనసాగుతున్నారు. జనరేషన్ ఎంత డెవలప్ అయినప్పటికీ, ఎంతగా మనిషి అభివృద్ధి చెందినప్పటికీ ఈ విషయాల్లో మాత్రము మనిషి అంతకంతకు కూడా ఈ మూఢనమ్మకాలను ఫాలో అవుతున్నారు. ఈ మూఢనమ్మకాలను లోకస్తులు ఫాలో అవ్వారంటే వారు గ్రహాలను గ్రహాలను బట్టి, లేకుంటే ఈ ప్రకృతిలో ప్రతిదీ కూడా వారు ఒక దేవుడిగా ఆరాధిస్తూ ఉంటారు. దానివల్ల వారు ఈ ముహూర్తాలకి, ఈ శకునాలకి, పంచాంగాలకి, వాస్తులకి వారందరూ ప్రతి దానిలో దేవుడు ఉన్నాడని చూస్తారు. కాబట్టి ఒకవేళ ఆ గ్రహాలు సరైన రీతిలో పయనించలేనప్పుడు ఈ ముహూర్తాలు శకునాలు చూస్తే వాటి సమయాల్లో పెళ్లిళ్ళు చేసుకుంటే అరిష్టాలు జరుగుతాయని వారికి కొన్ని అపోహలు ఉన్నాయి. కానీ దైవ జ్ఞానం తెలిసిన మనము, దేవుని యొక్క ఆ బైబిల్ జ్ఞానము తెలిసిన మనము కూడా అటువంటి రీతిని ఫాలో అవడం అనేది చాలా విచారించదగిన విషయం ప్రియులారా. కాబట్టి వారు చూస్తున్నారంటే వారికి అనేకమైన దేవుళ్ళు ఉన్నారు, వారి యొక్క ఆచార వ్యవహారాలను బట్టి వారు పాటిస్తూ ఉంటారు. కానీ మన క్రైస్తవుల యొక్క నిరీక్షణ ఏంటంటే మనకు ఒక్కడే దేవుడు, ఆయనే భూమి ఆకాశములను సృజించిన సృష్టికర్త, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన ద్వారా మనం బాప్తీసం పొందుకోవాలి, మారు మనసు ద్వారా తిరిగి మనం క్రీస్తులో జన్మించాలి. ఆయన పునరుద్ధానుడే తిరిగి లేచినట్లుగా ఒకవేళ మనం చనిపోతే ఆ మళ్ళీ మనం కూడా లేస్తాము. మనకు పరలోకం ఉంది, మన యొక్క జీవితం ఉంది. ఆ జీవితంలో మనము దేవునితో ఉండాలంటే ఇటువంటి వ్యవహారాల జోలికి మనం వెళ్ళకూడదు. ఈ నిరీక్షణతో మనము క్రైస్తవ్యాన్ని లేదా క్రీస్తుని మనము వెంబడిస్తున్నాం. కాబట్టి క్రీస్తుని వెంబడిస్తున్న మనము మరి ఇటువంటి వ్యవహారాలు చేస్తున్నట్లయితే మనము దేవుని రాజ్యానికి ఎలా వెళ్ళగలం ప్రియులారా? గ్రహించండి. అజ్ఞానంలో కూరుకుపోకూడదండి, మూఢత్వంలో కూరుకుపోకూడదు. మనిషి అన్ని విషయంలో డెవలప్ అవుతున్నప్పుడు వాక్య జ్ఞానం విషయంలో, దేవుని విషయంలో అంతకంతకు ఎదగాలి తప్ప అంతకంతకు దిగజారిపోయే స్థితికి క్రైస్తవ సమాజము లేదా క్రైస్తవ బిడ్డలు ఉండడానికి వీలు లేదు ప్రియులారా. ఈ ముహూర్తాలు అనేవి పలానా టైంకి ముహూర్తం పెడతారండి, పెడతారు కదండి. పది పది నిమిషాలు లేకుంటే తొమ్మిది పది నిమిషాలకు ముహూర్తాలు పెడతారు. ముహూర్తాలు పెట్టినప్పుడు మరి అన్ అందరింట్లో ఒకే టైం ఉంటుందా? అందరి వాచ్లో ఒకే టైం ఉంటుందా? నా వాచ్లో అలా ఉంటుంది, మీ వాచ్లో ఒకలాగా ఉంటుంది, మీ ఇంట్లో ఒకలా ఉంటుంది, మా ఇంట్లో ఒకలాగా ఉంటుంది, మన దేశంలో ఒకలాగా ఉంటుంది, వేరే దేశంలో ఒకలాగా ఉంటుంది. ఈ విధంగా టైమింగ్ టైమింగ్ మారుతూ ఉంటది. మరి వారు పెట్టిన ముహూర్తాలు ఖచ్చితంగా చెయ్యాలంటే, వారు పెట్టిన ముహూర్తాలకే పెళ్లిళ్ళు జరగాలంటే మరి ఏ టైం ఆచరించి వీళ్ళు అనుసరించి వీరు పెళ్లిళ్ళు చేస్తున్నారండి? ఒక ఒక నిమిషం అటు ఇటు అవ్వచ్చు, లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఇటు అటు అవ్వచ్చు. ఖచ్చితమైన టైం అనేది వీరు నిర్ణయం చేస్తే మరి ఖచ్చితమైన టైం అందరి దగ్గర ఒకేలా ఉండాలి కదా, మరి ఉండట్లేదు కదా. రెండో పాయింట్ గా ఈ ముహూర్తాలు, ఈ శకునాలు, పంచాంగాలు, ఈ వాస్తులు ఇవి చూసేవారు మరి బలమైన ముహూర్తం అంటారు, మంచి ముహూర్తం అంటారు. ఈ గడియల్లో చేస్తే వారి జీవితాలకు తిరుగులేదంటారు. మరి ఈ బలమైన ముహూర్తము పెట్టినప్పుడు ఆ బలమైన ముహూర్తాలు పెట్టిన ఆ ముహూర్తాల్లో పెళ్లి చేసుకున్న వారు అందరూ సఖ్యంగా ఉంటున్నారా? వారి జీవితంలో అంత సక్రమంగా జరుగుతుందా? వారు ఆ భార్యాభర్తల విషయంలో సత్సంబంధాలు ఉంటున్నాయా? పిల్లలకి వారికి తగిన కాలమందు పిల్లలు ఉంటున్నారా? వారి జీవితం ఎప్పుడు సుఖ సంతోషంగానే సాగుతుందా? వారి జీవితంలో బాధలు లేవా? వేదనలు లేవా? సమస్యలు లేవా? వారికి ఆ పిల్లలు లేకుండా లేవడం లేదా? లేకుంటే వారు ఒక యాక్సిడెంట్లు జరగట్లేదా?
పెళ్ళిళ్ళు పెటాకులు అవ్వట్లేదా, విడాకులకు వెళ్ళట్లేదు, ఇవన్నీ కూడా మనం ఆలోచించినట్లయితే మరి బలమైన ముహూర్తం చూసినప్పుడు మరి బలమైన కార్యాలు వారి జీవితాల్లో జరగాలి. మరి బలమైన కార్యాలు వారి జీవితాల్లో జరగట్లేదంటే మరి ఈ ముహూర్తం యొక్క శక్తి ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఈ దినాన్ని ఆలోచన చేయాలి ప్రియులారా. అందుకనే ఈ వాక్యం ఆధారంగా నేను పెట్టిన టైటిల్ ముహూర్తాలకు, శకునాలకు, పంచాంగాలకు, వాస్తులకు మంచిని చేసి చెడును తొలగించే శక్తి ఉందా? ఉందంటే లేదనే చెప్పాలి. మనము ఇవి రెండు విషయాల ఆధారంగా మనము క్లియర్ గా చెప్పేవచ్చు ప్రియులారా. కాబట్టి దేవుని వాక్యము మనకి ఎంతవరకు అర్థమైంది, ఎంతవరకు మనం ఆచరిస్తున్నాము, ఎంతవరకు దేవుని మాటకు మనం విలువిస్తున్నాము, దేవుని మాట కంటే వీటికి మనము విలువిస్తున్నామంటే, వీటి మీద ఆధారపడుతున్నామంటే ఈ తాయెత్తులు, ముహూర్తాలు, శకునాలు, పంచాంగాలు, వాస్తులు ఇవన్నీ కూడా క్రైస్తవులు చూస్తున్నారంటే మీకు క్రీస్తుని గురించిన సరియైన అవగాహన లేదని చెప్పవచ్చు ప్రియులరా ప్రియులరా. క్రీస్తుని వెంబడిస్తున్నామన్న మూర్ఖులుగా మేము మిమ్మల్ని చెప్పవచ్చు ప్రియులరా. కాబట్టి ఇదేనా మన అటువంటి వ్యవహార రీతిని మనము ఆచరించడానికి వీలు లేదండి. నెబుకద్నెజర్ అనే రాజు దానియేలు గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే రెండో అధ్యాయము రెండో వచనం, నాలుగో అధ్యాయము పది పన్నెండు వచనాలు ఇవన్నీ కూడా, అంటే రెఫరెన్స్లు చెప్పట్లేదు ఎందుకంటే టైం మనకి షార్ట్ గా ఉంటుంది, లాంగ్ అయితే ఎవరు కూడా అంత సముఖత చూపట్లేదు కాబట్టి నేను రెఫరెన్స్లు మామూలుగా చెప్పేస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా కా రెఫరెన్స్లు కావాలంటే ఒకవేళ చూసుకోవాల్సిందిగా దేవుని పేరట కోరుతున్నాను ప్రియులారా. ఆ నెబుకద్నెజర్ రాజు ఒక కల కన్నాడండి. కల కన్నప్పుడు దాని భావమును చెప్పడానికి శకున శకునం చూపేవారిని, గారడీ విద్యలు చేసేవారిని, లేకుంటే పంచాంగాలు చూసేవారిని, కర్ణపిశాచి ఆ వారిని వీళ్ళందరినీ కూడా పిలిపించారు. కానీ ఎవరు కూడా ఆయన యొక్క కలను కానీ కలను భావాన్ని కానీ చెప్పలేకపోయారు. అప్పుడు దేవుని ఆత్మ కలిగిన దానియేలు అనే దేవుని బిడ్డ దీని యొక్క కలను భావాన్ని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు నెబుకద్నెజర్ రాజు చెప్పారు, వీళ్ళందరూ ఒట్టిది, దానియేలు దేవుడే నిజమైన దేవుడు అని అలనాటి పేరుగన్న రాజుగారే సాక్ష్యం చెప్తారు ప్రియులారా. అంతేకాకుండా నెబుకద్నెజరు తర్వాత నెబుకద్నెజరు కుమారుడు బెల్షస్సరు కూడా ఆ దేవుని యొక్క పాత్రలో మద్యం తాగుతున్నప్పుడు ఆయనకి గోడ మీద ఒక వ్రాత కనబడింది, మెనే మెనే టేకే ఉఫార్సిన్. మరి ఆ రాత ఏంటి ఆయనకు అర్థం కాలేదు. ఆయన కూడా శకునాలు చూసేవారిని, పంచాంగాలు చూసేవారిని, గరడి విద్య చేసేవారిని అనేక మందిని పిలిపించాడు. పిలిపించినప్పటికీ ఎవరు కూడా దాని యొక్క అర్థము చెప్పలేకపోయారు. కానీ ఆ కాలంలో మళ్ళీ దానియేలు గారే ఆ అర్థం చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే దీన్ని చెప్పగలే శక్తి దేవుని యొక్క బిడ్డలకు దేవుడు ఇచ్చాడు ప్రియులారా. అటువంటి జ్ఞాన వివేచనలతో దేవుని యొక్క బిడ్డలు నింపారు. అంటే వీటికంటే దేవుని మాటకే ఎక్కువ పవర్, దేవునికే సమస్తమును తెలిసినట్లుగా ఈ వాక్యం ఆధారంగా మనం గ్రహించవచ్చు. యెషయా గ్రంథము నలభై ఏడు పదమూడులో చూసుకున్నట్లయితే, యెషయా గ్రంథము నలభై ఏడవ అధ్యాయము పదమూడవ వచనం చూసుకున్నట్లయితే, నీ విస్తారమైన యోచనల వలన నీ వెలిసి ఉన్నావు, జ్యోతిష్కులు నక్షత్ర సూచకులు మాసచర్య చెప్పువారు నిలువబడి నీ మీదికి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము. దేవుడు చెప్తున్న ఒక జ్యోతిష్కులు, మాంత్రికులు, ముహూర్తాలు చూసేవారు, పంచాంగాలు చూసేవారు, వాస్తులు చూసేవారు ఎవరు వచ్చినప్పటికీ, ఎవరు ఎంత బలమైన ముహూర్తాలు పెట్టినప్పటికీ, పంచాంగాలు చూసి బలమైన టైం నీకు ఇచ్చినప్పటికీ, నీకు వాస్తు చూసి ఇక్కడ నువ్వు ఉంటున్నావు, ఇలా కట్టుకుంటున్నావు కాబట్టి నీకేం జరగదని ఎన్ని చెప్పినప్పటికీ వారి మాట చెల్లుతుందో నా మాట చెల్లుతుందో, వారి మాట జరుగుతుందో నా మాట జరుగుతుందో మీరు చేతనైతే చూసుకోండి అని దేవుడు అన్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఇక్కడ వారు ఒక ఒక వచ్చి ఒకవేళ మిమ్మల్ని తప్పించి రక్షిస్తారేమో, ఒకవేళ ఈ ముహూర్తాలు ఇవన్నీ మిమ్మల్ని తప్పిస్తాయేమో రాబోయే ఆపద నుండి, కీడు నుండి అని దేవుడు సవాలు విసిరాడు. ఎవరు తప్పించలేరు. ఏ ముహూర్తాలు, పంచాంగాలు, వాస్తులు, నువ్వు ఎంత వాస్తు చూసి ఇల్లు కట్టుకున్నప్పటికీ మరి భూకంపాలు వస్తే వాస్తు చూ చూసి కట్టుకున్న ఇల్లు నిలవాలి కదండి. మరి అందరి ఇల్లులతో పాటు వాస్తులు చూసి, ముహూర్తాలు చూసి, పంచాంగాలు చూసి, శకునాలు చూసి, ముహూర్తాలను బట్టి ఇల్లు కట్టుకున్న ఇల్లులు ఎందుకు కూలిపోవాల్సిన పరిస్థితి వస్తుంది? ముహూర్తాలకు బలం ఉన్నట్లయితే. ముహూర్తాల్లో పంచాంగాలు ఇవేమీ లేదండి. మనుషులు మనుషుల యొక్క మానసిక స్థితిని క్యాష్ చేసుకొని మభ్యపెట్టి వారి పబ్బం గడుపుకుంటున్నారు తప్ప ఇవన్నీ అవాస్తవమైనవని దేవుడు పాత నిబంధన కాలంలోనే లేవియాకాండ, నిర్గమకాండ, ద్వితీయోపదేశ కాండం, ఇంకను చాలా కాండాల్లో దేవుడు చెప్పాడు. ఐదు కాండాల్లో కూడా దేవుడు ఇంచుమించు ఈ మూడు కాండాల్లో చెప్పాడు ప్రియులారా. ఇంకను అనేక వాక్యాలు, రెఫరెన్స్లు కూడా మనము చూసుకోవచ్చు. ఇవన్నీ అవాస్తవమైనవి, వీటి జోలికి వెళ్ళొద్దు, వీటి బట్టి మీరు అపవిత్రులు అవ్వద్దు, వీటిని మీరు చేస్తే నాకు హేయులు అయిపోతారు, నాకు అయిష్టులు అయిపోతారు, వీటి జోలికి వెళ్ళొద్దు, అవన్నీ అవాస్తవమైనవి, వాటిల్లో ఏమీ శక్తి లేదు, నేనే శక్తి గలవాడిని, దేవుడు ప్రతిదీ నేనే శక్తి గలవాడిని, నేనే నిజమైన దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు మీకు లేడు, నేనే చేయగలను, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించగలరు, ప్రతిదీ కూడా నేను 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 అని ప్రస్తావించాడంటే ఆయన తప్ప వేరొక దేవుడు లేడని మనకు అర్థం కావాలి ప్రియులారా. ఆయనే నిజమైన దేవుడు, ఆయన ఆయనకే శక్తి ఉంది, ఆయనకే పవర్ ఉంది. కానీ వీటికి ఏమి కూడా పవర్ లేదు. ఒకవేళ ఇక్కడ సవాలు విసురుతున్నారు నలభై ఏడో అధ్యాయంలో, ఒకవేళ తప్పించే శక్తి వాటికి ఉందేమో చేతనైతే చూసుకోండి అంటే దేవునికి యొక్క మాటకి శక్తి ఉంది, ఏదైనా చేయాలంటే దేవుడే చేయగలడు. ఒకవేళ మనకి సుఖవంతమైన జీవితము ఉండాలంటే దేవుడే ఉంచగలడు, కీడును తప్పించాలంటే దేవుడే తప్పించగలడు, మనకి సంతోషకరమైన దినాలు ఇవ్వాలంటే దేవుడే ఇవ్వగలడు. కానీ ఇవి ఏమి కూడా మన జీవితంలో ఏది కూడా చేయలేవు. ఎందుకంటే మనిషి దేవుని పోలిక, దేవుని స్వరూపం. ఈ సృష్టిని అంతటిని దేవుడే సృష్టించాడు, ఈ సృష్టిని అంతటిని కూడా దేవుడే నడిపిస్తున్నాడు. అన్ని పవర్స్ దేవుడికి ఉన్నాయి తప్ప దేవుడు ఆగమంటే సముద్రం ఆగిపోయింది, దేవుడు లేవమంటే చనిపోయిన వారు లేచారు. ఇవన్నిటికి దేవుడు మంచి ఆధారము మనకు నిరీక్షణ ఇచ్చినప్పుడు మరి ఎందుకు ఇటువంటి వ్యర్థమైన వాటి వైపు మనం మొగ్గు చూపుతున్నాం ప్రియులారా? ఇవన్నీ వ్యర్థమని మనకు తెలుసు, దేవుని జీవగ్రంథంలో దేవుడు రాసి ఉంచాడు. మరి ఇంకను క్రైస్తవ సమాజం వీటిని ఫాలో అవుతుందంటే మీకు వాక్యం తెలియక ఫాలో అవుతున్నారా?
తెలిసి కూడా మీరు లోక మర్యాద చొప్పున మీరు నడిచిపోతున్నారా? అంటే లోక మర్యాద చొప్పున నడవాలి కానీ దేవునికి ఇష్టలా అయిష్టలు అనేది మీకు అవసరం లేదా? ఇదేనా గ్రహించండి ప్రియులారా. మనకి లోక మర్యాదను అనుసరించడము దేవునికి అయిష్టమైన కార్యము. దేవుడు ఏది చెప్పితే దాన్ని ప్రకారంగా చేయడం దేవునికి ఇష్టమైన కార్యము. లోకంలో ఎన్నో ఆచారాలు ఉన్నాయి. ఇదేనా క్రైస్తవ సమాజము వాటన్నిటిని కూడా అనుసరిస్తుంది. మరి దేవుడు వాటిని అనుసరించమని చెప్పలేదు. నా నా మనసుకు తోచని అనేక కార్యాలు మీరు చేస్తున్నారు, మీరు ఆచార వ్యవహారాలకే ఎక్కువ వేటిస్తున్నారు తప్ప నా మాటకు మీరు పక్కన పెడుతున్నారు. నా మాటలో శక్తి ఉంది, నేను శక్తి గలవాడిని, ఇవన్నీ వ్యర్థమైనవి, వీటిని ఎందుకు మీరు ఫాలో అవుతున్నారు, వీటిలో ఏమన్నా శక్తి ఉందా అని దేవుడు ఎంత చెప్పినప్పటికీ మనుషులకు అర్థం కావట్లేదండి. ఇదే నాన్న వాక్యం విన్న ప్రియులారా, ఇదే నాన్న వీటన్నిటికీ పవర్ లేదండి, వీటన్నిటికీ శక్తి లేదు. ఇవన్నీ కూడా మన జీవితంలో మంచి కానీ చెడు కానీ చేయలేవు, మంచిని జరిగించలేవు, చెడును ఆపలేవు. ఈ చెడును ఆపాలంటే దేవుని యొక్క కృప ఉండాలి, కాపుదల ఉండాలి, దేవుని యొక్క సహాయం ఉండాలి. మంచి మంచి జరగాలన్నా అది దేవుని యొక్క కృప, మనకి సహాయము మనకు ఉన్నప్పుడు మాత్రమే ఏదైనా మన జీవితంలో జరగగలదు. కాబట్టి ఇటువంటి మూఢనమ్మకాల వైపు, దేవునికి అయిష్టమైన కార్యాల వైపు, దేవునికి హేయమైన కార్యాల వైపు మనము మొగ్గు చూపుతున్నట్లయితే వాటి నుండి విడుదల పొంది దేవుని వాక్య ప్రకారంగా నడవడం మనం అలవాటు చేసుకోవాలి. ఒకవేళ దేవుని వాక్యం ప్రకారంగా నడవకపోతే ఇంకా క్రైస్తవుడివే కాదు నువ్వు, క్రైస్తవురాలువే కాదు, మనం క్రీస్తుని వెంబడిస్తున్న వారమే కాదు. ఎందుకంటే ప్రభువా ప్రభువా నన్ను పిలుస్తారు ఎందుకు నా మాట చెప్పునా చేయకుండా? ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రభువా ప్రభువా అని ఆదివారాలు వచ్చి శుక్రవారాలు వచ్చి అన్ని మీటింగ్స్కి వెళ్ళి అన్ని వాక్యాలు విని దేవుడు చేయమన్నది చేయకుండా ఈ ఎన్ని చేసినప్పటికీ అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది ప్రియమైన వారులారా. దేవుడు ఏది చేయమంటే అది చేస్తేనే అది మన జీవితాలకి శ్రేయస్కరం. కాబట్టి ఇటువంటి మూఢనమ్మకాలని లేకుంటే దేవునికి అయిష్టమైన వాటిని అన్ని విడిచిపెట్టి నిత్యమైన దేవుని మార్గంలో దేవుని మాట ప్రకారంగా నడవాలని దేవుని పేట కోరుకుంటూ.